హాయ్ గైస్, మేము ఇప్పుడు ఒక సైట్కి వెళ్తున్నాం మినీ పిక్నిక్కి. వీళ్ళందరూ let's get started. ప్రతి ఊరికి ఒక మంచి రెస్టారెంట్ ఉండేలాగా ఇక్కడ మా సబ్బవరంకి మంచి రెస్టారెంట్ ఉంటుంది. ఇక్కడ మించిన బిర్యానీ మీరు ఎక్కడైనా తినుంటే నాకు చెప్పండి. మనం ఇప్పుడు దావత్ కిచెన్లోకి వెళ్దాం. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఓనరే దగ్గరుండి చేస్తున్నారు, చికెన్ వేస్తున్నారు ఇక్కడ. మేము మాకు కావాల్సిన ఫుడ్ అంతా ఇక్కడే తీసుకున్నాం మా పిక్నిక్కి. ఇక్కడ బిర్యానీ తీసుకున్నాం, ఇక్కడ ఏమో స్టార్టర్స్ తీసుకున్నాం. మాకు చిన్నప్పుడు వైపు రావాలని కూల్ డ్రింక్స్ ఇలా తీసుకున్నాం. టోటల్ బిల్ ఎంత అయింది మాకు. ఇక్కడ మేము అరిటాకు కోసుకోవడానికి వచ్చాం, మేము అందరం తినడానికి. ఇక్కడ మా వదిన ఎవరిదో తోటలో కోసడానికి రెడీ అయింది. ఇక్కడ మమ్మీ వెళ్తున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
A few moments later.
మా అరిటాకు రెడీ.
వర్షం వచ్చింది, చలి పెట్టింగ్స్, నాకు వణికింగ్స్. Very beautiful, very good climax man, enjoy.
మేము ఇక్కడ రావాల్సిన స్పాట్కి వచ్చేసాం గాయస్. చాలా బాగుంటుంది ఈ ప్లేస్, చుట్టూ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ అందరూ వస్తున్నారు. ఫైనలీ రీచ్, ఇంకా రావాలి, వస్తున్నారు. వీళ్ళు కూడా వచ్చేసారు. This side belongs to this great Monica guy.
ఏం చేస్తున్నారు?
కడుగుతున్నాను వరద పెట్టడానికి.
ఎందుకు?
లోపి వ్యూ చూడండి, సో ప్రెటీ. సీటింగ్ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ చైర్స్ అవన్నీ అరేంజ్ చేస్తున్నారు. లోపల ఒక మంచం కూడా ఉంది, మంచం తెచ్చేసి
తిరిగి మీటింగ్ పెట్టుకుంటున్నాం. 9 నుంచి 12 స్ట్రాటజీ మీటింగ్స్, 12 నుంచి 4 వరకు ఇంటర్నేషనల్ కాల్స్, 4 నుంచి 5:30 రెస్ట్ తీసుకుని మళ్ళీ 6 బయలుదేరు.
మేము తెచ్చిన ఆకుని ఇక్కడ ప్లేస్ చేస్తున్నాం.
ఇంత పెద్ద హైదరాబాద్లో ఎందుకు ఇట్లున్నానో ఏం కథనో.
వాయమ్మో నాయనో. సో మేము స్ట్రిక్ట్ డైట్ ఫాలో చేస్తామా చూస్తారా? Only chicken. ఈ చికెన్ తింటే వేస్ట్ మా. ఇది మనం ఇంట్లో చేసుకున్న కర్రీ, ఇట్లా చేసుకోవద్దు. మామూలుగా బాయిల్ చికెన్ లైట్ గా ఆనియన్ టమాటా వేసుకుంటే బాగుంటాయి.
మా వైబ్ స్టార్టెడ్ గైస్.
చికిరి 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 పడతా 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 ఎనకే ఎనకే పడతా సర్దుల్లో దుక్కా.
జంపర్ మే బంపర్.
ఇక్కడ ఉన్నాయి థమ్స్ అప్.
इसमें ऑलरेडी हमने एक सॉरी बाबू, ऑलरेडी हमने बोल दिया, ऑलरेडी कॉशन किया।
అబ్బా ఆహాహాహా.
నిమిషాలు మాట్లాడుకుంటాం అంతే, 4 నిమిషం ఉండదు, 3 నిమిషాలు మాట్లాడుకుంటాం. ఎస్ we are going head అనుకుంటాం, వెళ్ళిపోతాం, ఇక దిగిపోతాం ఆ రంగంలోకి, ఆ మహాయజ్ఞంలో కంటా నేను.
కనీసం మనుషులు ఉన్నారని ఉండదు, కనీసం ఎవరో ఒక ఫ్యామిలీ మెంబర్స్ అని ఉండదు. మీ ఇద్దరి గోల 24 గంటలు టార్చర్.
నేను నా సంగతి మీకు తెలియదు సార్, ఇంకా మేము శాసిస్తాం మా ఊర్లో.
నాకున్న తెలివికి, నాకున్న లౌక్యానికి, నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా, నేను ఎక్కడుండాలి?
హాయ్, ఏంటంటే అన్ని టైం మనదే ఉండాలంటే ఉండవు, కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఓపికతో చూసుకుంటూ పోతుంటేనే ఏదో ఒక రోజు
చాలా స్టోరీ చెబుతాడండి. టైం మొత్తం నేను సంవత్సరాలు చెప్పినా వదలడు. ఇతని గురించి నాకు బాగా తెలుసు.
ఇంకంతే ఈవినింగ్ 5 అయిపోయింది. మంచి సన్లైట్లో కిందకి దిగేసి ఇప్పటి వరకు ఫుల్గా పొట్ట పగిలేలా తినేసి నవ్వుకొని ఏడ్పించుకొని గేమ్స్ ఆడి కిందకి దిగేసాం ఆడటానికి. నాకైతే అసలు క్రికెటే రాదు, అలాంటిది నా చేత క్రికెట్ ఆడించారు. అందరం చక్కగా ఆడుకొని ఇంకా ఎంజాయ్ చేసామన్నమాట.
ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి పరిస్థితి? ఇద్దరిది ఒకే స్థితి, ఏమిటి?
ఇక్కడ లిటరల్లీ మా బ్యాచ్ నుంచి గేదె సైడ్ నుండి పారిపోయింది, అసలు దారుణం ఇది. ఓకే, ఇంకా ఫైనల్గా ఈవినింగ్ సన్సెట్ అయిపోతుంది, లైట్ పోతుంది, టైం అయిపోతుందని మేము ఫైనల్గా షార్ట్స్ తీసుకుందామని ఇక్కడ రెడీ అవుతున్నాము. ఎవరికి వాళ్ళు సెట్ చేసుకుంటున్నాము. లైక్ రన్ చేసి ఒక జంప్ షార్ట్ అనమాట. ఇంకా అక్కడ కూడా ఒకరినొకరు ఏడిపించుకొని మాట్లాడుకుంటూ రెడీ అవుతూ ఇంకా రన్ స్టార్ట్ చేసాము. రెడీ.
చూసారా ఎంత బాగా చూసామో. Like we enjoyed a lot అనమాట. ఇక్కడ ఈవినింగ్ 6 అవుతుంది. ఎవరి గూటికి వాళ్ళు చేరుకునే టైం కాబట్టి వెళ్తూ వెళ్తూ ఒక కాఫీ షాప్ దగ్గర ఇలా ఆగి ఇలా మా డేని సింపుల్గా, నీట్గా, ప్లెజెంట్గా ఎండ్ చేసామన్నమాట.
4 నుంచి 5:30 రెస్ట్ తీసుకుని మళ్ళీ 6కు బయలుదేరు.